నాథ, సందేహింపవలదు స్వామి. ఓ కాశీపురి వాసులారా, ఓ భాగ్యవంతులారా, అయ్యలారా, నీలతాంగి నీలతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి సఫలిత పాదుడైన సార్వభౌముని సార్వభౌముని శ్రీ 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 హరిశ్చంద్ర భార్య దాసిగా కొనరయ్యా ఓ వారణాసి పౌరులారా. ఆ
ఒరే కేశవా, ఎక్కడ్రా బానిసలు వెక్కించున్నట్లు కేక వినిపిస్తున్నది?
బ్రాహ్మణోత్తమ, ఇక్కడనే మందాభాగ్యుడనైన నేనే బానిసలు విక్రయించుచున్నాడనయ్యా.
ఓహో, అలాగైనా నీవెప్పుడు పోయి?
నేనెవ్వడనైనా మీకేమయ్యా?
ఆహా, అదేమిటో పేరు చెప్పుడికే సందేహించుతున్నావే. మరి ఈ కాంతను ఎక్కడైనా దొంగిలించువా ఏమై?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో నరతనములో భాగ్యవంతునకేతైన బాధ లేదు. పెన్నిధి
ఎన్నిది?
నిధి అదృష్టమున నా అదృష్టమున నిరుపేదగాని దక్కినను. అది అది దొంగ సమ్మనుటకు అప్పుడమ్మా.
ఓహో, నీ అదృష్టము చేతనే లభించిందంట. ఇప్పుడైనా నీ పేరు చెప్పరాదు?
అవునయ్యా,
చెప్పరాదండి
అదృష్టము చేతనే లభించినది. నేను హరిశ్చంద్రునను.
మరి ఆయనయో
యమ యమ నా భార్య చంద్రమతయ్యా, చంద్రమతి.
ఓహో, అలాగైనా కౌశికులకు రుణపడినట్లు అరిచింది నీవేనట్టు అయ్యి?
నేనే మహాత్మా, నేనేనయ్యా.
ఓహో, తపోధనుడైన ఆ విశ్వామిత్ర మహర్షికి నీవెంటు రుణపడితివి?
అది
అది చెప్పెదను, శ్రద్ధగా ఆలకించుమయ్యా. నా రాజ్య సర్వస్వమామంతయు ధారపోయినప్పుడు
ధారపోయినప్పుడు
మున్న అతనికి యజ్ఞార్థమై ఇచ్చేదనన్న ధనము నేను ముందుగా నిరూపింపకపోవటమా?
అక్కడ తిన్నారు దెబ్బ.
ఇక్కడ తిన్నారు దెబ్బ. ఏమయ్యా, పత్రము రాసి పుచ్చుకున్న అప్పు కాదు కదా, దీనికి సాక్షులు ఎవరైనా ఉన్నారా?
సత్యశీలమే పత్రము, మా ఉభయల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓ ఓ గురు గురు
వెధవ వెధవ అప్రాచుడు. ఏమయ్యా, పత్రములు సాక్ష్యములు లేని అప్పులకు భయపడి నిక్షేపము లాంటి ఇల్లాన్ని అమ్ముకుంటున్నారా?
అయ్యయ్యయ్యో,
విధి ప్రభావమయ్యా.
ఉండు, నాకు ఇప్పుడు మంచి ఉపాయం తోచింది.
ఓహో బాగుంది.
నన్ను ఆ విశ్వామిత్ర మహర్షి వద్దకు తీసుకొని పోయి
పోయి
ఏమిటి పోయి
అదే విశ్వామిత్రుడి దగ్గరికి తీసుకుని పోయి
ఈ ధనము నీకు ఇవ్వవలసింది కాదు అని పోరాడు. నీ పక్షమున నేను న్యాయవాదిత్వము కైకొని రాయి గుద్ది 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 వాదించదను.
గురువుగారు రాయి గుద్ది గుద్ది గుద్దడానికి రాయి తమ్మంటారు ఏమిటి?
ఊరి అప్రాచు వెధవ, రాయి దేనికిరా?
రుద్దడానికి
ఒరే వెధవ, రాయి గుద్ది వాదించదును అంటే అంత గట్టిగా వాదించదును అని అర్థము.
గట్టిగా బాగా బాగా.
చూడవయ్యా, ఒకరికి పదుగురు సాక్షుల అప్పులు ఎగవేటులోను
బాగా
త్రాగుబో వారిపై లేని అప్పులను కట్టి ధనం ధనము వసూలు చేయుటలోను నన్ను మించిన వారు నీకు ఇంకొకరు దొరకరయ్యా.
దొరకరు మరి రారు.
పద, నేను నీకు సహాయం ఉండ ఆ విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు ఏమి చేయగలుగుతుందో పద.
హరిశ్చంద్ర, మనకిప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినది. తక్షణమే మారు మాట్లాడక బయలుదేరవయ్యా.
రండి.
అయ్యలారా, మీరు ముగ్గురున్నారు మహాబ్రాహ్మణులు. మీరు మీరు ముగ్గురు మహాబ్రాహ్మణులే, కానీ ఓరకుండుడయ్యా, ఏనాటికైనా నా సత్యమే నన్ను రక్షింపవలేను. కానీ ఇటులెంతైనను ఇటులెంతైనను ధనంబు వచ్చినను రాని గాధిరాక్షూతి నాకెటు కష్టంబులు తెచ్చనేమియు తేని దివ్య భాగములన్నిటి నాగాదాయడదారి ఇచ్చిన విడి నేనీ సత్యమున్నప్ప
ఎంతవరకు
నేనీ సత్యము తప్ప ఇక సూర్యుండను త్రోచనేమియు. వినుడి మీరు ముమ్మాటిగా. వినుడి మీరు ముమ్మాటిగా.
ఇందాక నుండి చూస్తున్నా, అసలు ఏమి చేస్తున్నావు నువ్వు?
ఏడు చేస్తున్నాను చూడలేదా?
ఏమి చేస్తున్నావు?
పండు నాకుతున్నానండి.
ఊరి వెధవ, పండు ఎవరైనా నాకుతున్నట్రా?
అరే రే ఏం పొరపాటు మాట్లాడుతున్నానండి గురువుగారు.
చక్కగా తింటారు కానీ.
పండు పట్టుకుని తింటే పుట్టుకుమని అయిపోతుంది, నాకుని తింటే నాలుగు రోజులు వస్తుంది.
ఓహో, తిను తిను తిను.
ఏం
పండు
ఏమయ్యా, నీవెంత సత్యవంతుడు అయినను ధనం పట్ల కాస్త సామధైర్యం అది. కావున నా ఈ శాస్త్ర ప్రమాణం అంగీకరించి కౌశికుని వద్దకు నడుము. అలాగున కౌశికుడే
తీయటి కర్ర. అలాగున కౌశికుడే
అది
గురువుగారు గట్టిగా పట్టుకో.
పాడైన ధనాశకింకా
పోలాయ ధనాశ కింక కిం
ఏమిటి ఇంకేమిట్రా వెధవా?
మరి ఏమిటి?
పాలైన ధనాశకింకా
పోలయ్యను ధనాశ కింక
వలదుడుకుము.
వలదు కుడుము. అంటే మీరన్నా నేను మీరేమన్నారు?
ఏమన్నావురా? వలదుడుకుము.
వలదు కుడుము.
ఓరి వెధవ, కుడుము కాదురా, అప్రాచు వెధవ.
కుడుమని నేనన్నానా?
నేను
మీరంటున్నారు
ఒకసారి అను
వలదు కుడుము.
వలదుడుకుము, వలదుడుకుము.
దుడుకు దుడుకుము వలదుడుకుము.
నీ నాలుగే పెద్ద కుడుము.
ఓహో అదే వలదుడుకుము.
వలదుడుకుము నీకేలా ఈ వేదాంతము?
నీకెలా ఈ వేదాంతము? వారికి వారికి వారికి
నాకు కాదురా, నీకేలా ఈ వేదాంతము?
నీకెలా ఈ వేదాంతము?
పాలల్లని పెళ్లి గడతి.
జై శ్రీమద్ రమారమణ గోవిందో హరి.
హరే
అయ్యలారా,
ఏమిటి హరి హరి ఏమిటి
అదేమిటి
ఏమిటండి భజన కార్యక్రమం ఇక్కడ?
భజన ఏమిటి?
ఆ
మేము ఇంతవరకు కష్టపడి చేసేదన్నా భజనలో ఉన్నా ఏమిటి మీకు?
భజనే మరి.
గురువుగారు అయిపోయిందండి మన పని. భజనలంట మనం చేసే భజనలంట.
ఏమయ్యా ఇది?
ఆగండి, ఏమండి మేము భజనలే చేసుకుంటామండి, బాగోతాలు ఆడుకుంటామండి ఇక్కడ. ఇది మా కాశికాపురము, మా ఇష్టము, మీకు ఎందుకు ఈ కష్టము?
నాకెందుకు ఈ కష్టమా? ఆ భజన ఏదో దేవాలయంలో చేసుకుంటే ముక్తి మోక్షం వస్తుంది కానీ అంగడి వీధిలో ఎవరైనా భజన చేసుకుంటారా?
ఈ మాట కూడా బాగుందండి, చాలా బాగుంది.
మరి ఏమిటి బాగలేదురా అన్ని?
మనం అన్నదే బాగోలేదు, మనం అన్నదే బాగోలేదు, అంటే మీరన్నదే బాగోలేదు.
ఏమయ్యా, మేము భజన చేసుకుంటాం, భాగవతాలు ఆడుకుంటాం, నీకేమిటంట?
లేకపోతే ఇలా ఇలా కొట్టుకుంటాం, అలా కొట్టుకుంటామండి, మీకెందుకు?
చూడు రే, నిన్ను శిష్యుడిగా స్వీకరించానే, అది నేను చేసిన మొదటి తప్పు.
మీరు స్వీకరించలేదు, ఆదరించారు.
ఆదరించాను. అది ఇదిరా ఇదిరా అప్రాచుడు వెధవా. రే, ఏం చేస్తాం? భజన చేస్తారా అంటే మనం భజన చేసే వాళ్ళ కనిపిస్తున్నామా?
ఏమిటో మరి ఆయనకి అలా కనిపించాం మనం.
ఏమయ్యా? సరే, తీయని సరికి బాలకము నోటపోతున్నా విషమను తక్కువ ఎవరు ఏమి చెప్పుదురు?
చెప్పలేదు.
సరే, నీ భార్య ఎందుకు ధర చెప్పు.
నక్షత్రేశ్వర, ఆ విప్రోత్తమునికి ధర చెప్పుడయ్యా.
బ్రాహ్మణోత్తమ,
అయ్యా
మరి నామధేయం నక్షత్రేశ్వర, మరి తమరి నామధేయం ఏమిటో సెలవిస్తారు.
బాగుంది, చాలా బాగుంది. ఎంత మాట ఎంత మాట అన్నారు. మా నామధేయం అలాగే గురువు గారు, గురువు గారు
సరే సరే, నా నామధేయం చెప్పరా.
చెప్తానండి.
ఏమిట్రా అది?
మా గురువు గారు నామధేయం చెప్పడానికి ఉరుకుతున్నారండి.
ఉరుకుతున్నావా? ఉపక్రమిస్తున్నావా?
మా గురువు గారి నామధేయము కాలకౌశికుండ.
ఓహో,
ఆయన ఎవరనుకున్నారు? మహాపండితుండ.
ఓహో, ఉండా.
నేననుకున్నారు ఆయన గారి శిష్యుండ. నేను నా నామధేయం ఏమనుకున్నారు? కేశవుండ.
ఓహో,
ఇంకొక విషయం, మా గురువు గారు ఎప్పుడైనా పైకి పోయారే అనుకోండి అనుకోండి అప్పుడు అవుతారు మా అమ్మగారు మొండ.
అప్రాచ్యపు వెధవా, ఎవరి భర్త పోయినా భార్య ముండే అవుతుందిరా. మీ గురువు గారు ఏమిటి?
ఎవరు భర్త పోయినా భార్య ముండే అవుతుంది. మా గురువుగారు పోయినా మా మా భార్య కాదు, మీ భార్య. ఇంకను మా గురువుగారు ఎట్లాంటి వారు అనుకున్నారు? దేవాలయాల్లో దీపాలు ఆర్పి పాపాలు చేయటంలో నన్ను.
ఓహోహోహో,
గురువుగారు అంతా మీ గురించే చెప్తున్నా. శవాల పైన గుడ్డలు తీసి గుడ్డలు చుట్టుకుంటులో నన్ను. గురువుగారు అంతా మీ గురించే. కన్ని పిల్లలతో కలసి మెలసి తిరుగుటలో నన్ను.
శివ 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 శివ,
మీ గురించే చెప్తున్నా. మా గురువుగారు దిట్ట దిట్ట దిట్ట, అది ఆయన చిట్ట.
చక్కగా ఉంది మీ గురువు గారి చిట్ట.
గురువుగారు మొత్తం విప్పి చెప్పేశాను, మొత్తం విప్పి చెప్పేశాను.
చెప్పడం ఏంటయ్యా? అయ్యా
అయ్యా అయ్యా, ధర చెప్పమందురా. దంతావళముపై బలవంతుండొక్కడు నిలిచి పైకింతనందంతటి విధముగా అంతరి అర్థము చెప్పుమా హరివల్కొనుమా.
ఆపయ్యా బాబు, నువ్వు అక్కడ రాగము, ఇక్కడ మా గురువు గారు రోగము. నీకు దండము, మా గురువు గారికి ఇక్కడ గంధము. గురువుగారు, గురువుగారు, ఈ వీధిలో పడుకుంటామేమిటి, అంగడిలో పడుకోవడం ఏమిటి? మన ఇంటికి వెళ్ళిపోతే అమ్మగారు.